పాటించడానికే ఈ ప్రవచనం. దానికోసమే మీరందరూ వచ్చింది, నేను చెబుతూ ఉన్నది. అది గుర్తుపెట్టుకుని చాణక్యుడి ఇల్లును మనం ఆదర్శంగా తీసుకుందాం. ఆయనంత సామ్రాజ్యానికి మంత్రి అయినా ఓ పూరిపాకలో పైన సమిధలు ఎండబెట్టుకుని ఉన్నాడు ఆయన. పక్కని పిడకలు చేసుకున్నటువంటి మట్టి పేడ ఉండలు రాయి తప్పితే ఏం లేదు అక్కడ. ఇంకో పక్కన దర్భాలు ఉన్నాయి. ఇంకా వినమిత పటలాంతం దృశ్యతే జీర్ణ కుడ్యం. ఆ ఇంటి గోడలు కూడా ఎలా ఉన్నాయంటే ఉప్పురిసిపోయినట్టు ఉన్నాయట. ఉప్పురిసిపోవడం అంటే చౌడు రాలిపోవడం, గోడలు బాగా ఎండిపోయేది చౌడు రాలుతుందండి. పూర్వం బట్టలు ఉతికే వాళ్ళు ఈ డిటర్జెంట్లు అవి వాడేవారు కదా. ఇవన్నీ పర్యావరణానికి హాని చేస్తాయి. ఇప్పుడు మొత్తం వస్త్రాలు వాషింగ్ మిషన్లో వాడే సర్ఫులు కానీ డిటర్జెంట్ సబ్బులు కానీ పర్యావరణాన్ని పాడు చేస్తాయి పూర్తిగా. అవన్నీ కెమికల్స్. పూర్వం ఈ జాతి ఎలా ఉండేది అంటే రజకులందరూ ఈ చౌడు గోడ నుంచి రాలినటువంటి చౌడుతో బట్టలు ఉతికేవారు. దాన్ని కుండలు కుండలు పోగేసుకుని పెట్టుకునేవారు. కాలువ దగ్గర ఎప్పటికీ రజకులు పనిచేసే చోట పెద్ద పెద్ద బాణాలు ఉంటాయి, పెద్ద పెద్ద బాణాలు. అందులో నీళ్లు బాగా ఉడకబెట్టి ఈ బట్టలు ఉడకబెట్టేవారు. ఈ చౌడు అణువులు కలిపేవారు అందులో. ఆ చౌడు అణువులు మట్టి అణువులు లాగేసేవి, అణువు అణువులు లాగేస్తుందిగా అలా లాగేసేవి. ఉతికితే శుభ్రంగా అందరివి తెల్లటి బట్టలే శుభ్రంగా ఉండేవి. గోడ నుంచి రాలిన చౌడిని బట్టలు ఉతకడానికి ఉపయోగించి ఏమాత్రం పర్యావరణానికి హాని చేయకుండా జాతిని మొత్తం కాపాడిన జాతి భారత జాతి. అంత ఆలోచించేవారు, అంత ఆలోచించేవారు. మనకెందుకు మనం వాడేద్దాం, దేశం ఏమైపోతే మనకి అని ప్లాస్టిక్ సంచి పని లేకపోయినా కానీ బయటకేమో సంచి పట్టుకెళ్లకుండా అక్కడ కొంచెం 6 సంచులు తెచ్చుకోవడమును, కారులోంచి 6 సంచులు బయట విసిరేయడం కాదు. అక్కడ ఇవాళ మనం విసిరేస్తున్న సంచుల వల్లే మన ఆరోగ్యాలన్నీ పాడవుతున్నాయి. అతి చలి, అతి వేడి, అతి వర్షాలు అన్నిటికీ ప్లాస్టిక్ వినియోగమే కారణం. ఆ రోజుల్లో ఈ చౌడు వారేవారు. ఆ చౌడు రాలిపోతూ ఉండేది గోడ నుంచి. చాణక్యుడు ఇంటి గోడలు అలా ఉన్నాడు, చౌడు రాలిపోతున్నాయి. దాన్నే ఉప్పురిసిపోవడం అంటారు. ఎప్పుడు ఇల్లు కూలిపోతుందో తెలియదు. అది అటువంటి ఇంట్లో ఉన్నాడు. పైగా వినమిత పటలాంతం, ఆ చూరు కిందికి ఎలా వేలాడుతుంది. ఎలా ఉందంటే ఇన్ని శాస్త్రాలు చదివినా చాణక్యుడు ఎంత వినయంగా ఉంటాడో ఆ వంగిన ఆ చూరు తెలియజేస్తుంది. విశాఖ.